పొలం వివాదంలో సొంత సోదరిపై మారణాయుధాలతో దాడి. నెల్లూరు జిల్లా సంగం మండలం జెండాదిబ్బ గ్రామంలో పొలం వివాదంలో పాటూరి ఆదిశేషమ్మ అనే మహిళపై ఆమె సహోదరి సీతారావమ్మ మరియు వారి ఇద్దరి కుమార్తెలు కలిసి దాడికి పాల్పడడంతో ఆదిశేషమ్మ గాయాల పాలవడంతో ఆత్మకూరులోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. ఆదిశేషమ్మ కుమార్తె చంద్రకళ చెప్పిన వివరాలు ప్రకారం తమ పిన్ని సీతారావమ్మ మరియు ఆమె కుమార్తెలు మహిత, కవిత పొంగలూరు చెన్నకృష్ణయ్య తన సొంత పొలం వద్ద తమ అమ్మపై దాడికి పాల్పడ్డారని, దానికి కారణం తమ పొలంపై వారు కన్నేసి గత కొద్ది రోజులుగా వివాదం సృష్టిస్తూ మా అమ్మను చంపిస్తామంటూ గ్రామంలో ప్రచారం చేస్తున్నారని, ఈరోజు తమపై మారణాయుధాలతో దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారని ఆమె ఆరోపించారు. ఈ విషయంపై సంగం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ విషయంపై గతంలో రెవెన్యూ అధికారులకు, పోలీసులకు కూడా పలుమార్లు ఫిర్యాదు చేసినట్లు చంద్రకళ తెలిపారు. తమ అమ్మమ్మ నుండి తమకు వచ్చిన పొలంపై అన్ని హక్కులు దానికి సంబంధించిన పత్రాలు ఉన్నా తమ పొలంపై కన్నేసి పలుమార్లు ఇబ్బంది కలిగిస్తున్నారని, సీతారామమ్మ మరియు ఆమె కుమార్తెలతో తనకు ప్రాణహాని ఉందని, మాకు రాజకీయ అండ ఉంది, తరువాత మీ అంతు చూస్తామంటూ బెదిరించారని, వీరిపై చర్యలు తీసుకోకపోతే తమపై మరోసారి దాడికి పాల్పడే అవకాశం ఉందని తెలిపారు. జిల్లా ఎస్పీ గారు ఈ విషయంపై విచారణ జరిపి తగు న్యాయం చేయాలని ఆదిశేషమ్మ మరియు వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
నా పేరు చంద్రకళ, మా అమ్మ పేరు ఆదిశేషమ్మ, మాది జెండాదిబ్బ. మాకు గత గతంలో పొలం దగ్గర వివాదం ఉన్నది. ఆ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినప్పుడు మా మా కాగితాలు కరెక్ట్గా ఉన్నాయని సార్ చెప్పినప్పుడు వాళ్ళు జీర్ణించుకోలేక మా అమ్మ ఈరోజు ఒంటరిగా పొలంలో ఉన్నప్పుడు ఆమె పైన కత్తులతోనూ రాడ్లతోనూ దాడి చేసి చేశారు. దాడి చేసి ఆమె చంపేదానికి ప్రయత్నించారు. వాళ్ళు వచ్చి రొండ్ల కవిత, జడ్డ రావమ్మ, జడ్డ మహిత, తరుణవాయి, తర్వాత రొండ్ల సీతారామమ్మ, తర్వాత చెన్నకిష్టయ్య, పొంగులూరు చెన్నకిష్టయ్య అనే అబ్బాయి నలుగురు వచ్చి దాడి చేసి, నేను ఫోన్ చేసే లోపల నేను వెళ్ళే నేను వెళ్ళే లోపల అక్కడ గొడవ జరుగుతూ ఉంది. నేను పోయే లోపల నా పైన కూడా దాడి చేసి, మాకు రాజకీయ నాయకులు ఉన్నారు, మేము ఏమైనా చేయగలుగుతాము, ఎంత దూరమైనా పోగలుగుతాము, మీ అంతు చూస్తాము, పొలంగా మిమ్మల్ని వేసుకొనిము అని చెప్పారు. కానీ ఆ ఒక ఒంటరిగా ఉంటుంది. ఒంటరిగా చేలో ఉన్నప్పుడు వాళ్ళు ఇట్లాగా పొలం వేసుకొని లేదని చెప్పి మా పొలంలో వాళ్ళు దాడి చేస్తున్నారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. పోలీసులు తగు ఈ కేసుని విచారించి మాకు న్యాయం చేయాలని పోలీసు వారిని కోరుచున్నాము.